మార్నింగ్ లేవగానే ఈ వాటర్ తాగుతాను అనమాట. సో
నేను మా హస్బెండ్ కలిసి పని
చేస్తాడంట, జిమ్ చేస్తాడంట. అందుకే మా మమ్మీ ఇలానే చేసేది అనమాట. అందుకే నేను ఇదే ప్రాసెస్ అయితే వాష్ చేసి పిల్లల్ని లేపుతాను అనమాట. టైం అవుతుంది ఇంకా curry.
నువ్వేం
Hello friends, welcome back to my channel. Good morning అందరికీ. ఇప్పుడు 6 అవుతుంది అనమాట. మార్నింగ్ లేచాను. పాపకి బాక్స్ కోసం బెండకాయ కర్రీ చేయాలన్నమాట. సో బెండకాయలు అయితే తీసుకున్నాం, ఫ్రిడ్జ్ లో ఉంది. నిన్న రసం చేసుకున్నాం అనమాట. సో రసం ఉంది, ఇంకా బెండకాయ ఫ్రై చేస్తే కూడా తినొచ్చు కదా అని పాపకి లంచ్ కూడా పెట్టవచ్చు. ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసుకుంటే లంచ్లోకి అవుతుంది, పాపకు కూడా అవుతుంది. సో ఇవైతే కొన్ని వాటర్ వేసి పెడతా ఇప్పుడు బెండకాయల్ని. ఇప్పుడైతే వాటర్ వేసి పెడతా, ఫ్రిడ్జ్ లో నుంచి తీసాను కదా, చల్లగా ఉన్నాయి. రోజు నేను కొన్ని మార్నింగ్ లేవగానే జీలకర్ర వాటర్ తాగుతాను అనమాట. జీలకర్ర దాంట్లో కొంచెం అల్లం వేసుకొని జీలకర్ర వాటర్ తాగుతాను అనమాట. దాంట్లో కొంచెం అల్లం జీలకర్ర వేడి చేసి మరిగించిన తర్వాత వాటర్లో కొంచెం హనీ ఇంకా లెమన్ వేసుకొని ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే జీలకర్ర వాటర్ తాగేస్తాను. పాపకి మార్నింగ్ బాక్స్ పెట్టాలి కాబట్టి తొందరగా లేవాల్సి వస్తుంది. బాబుని తీసుకొని రెండు రెండు ట్రిప్పులు తిరగాలంటే కష్టమవుతుంది, ఇంట్లో వర్క్ అయితే లేదు, ఇంకా వీడియో చేసుకుంటున్నాం కదా, కష్టమవుతుంది. సో అందుకని మార్నింగే పెట్టేస్తున్నాను. ఇలాంటి కర్రీస్ ఏమైనా చేస్తే, ఏదైనా టిఫిన్స్ ఏమైనా పంపించమంటే వేడిగా ఉండాలని తన టైం వరకు వెళ్ళి లంచ్ బాక్స్ ఇస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ బెండకాయల్ని కట్ చేద్దాం. వాటర్ అయితే వేడైనాయి. ఇప్పుడు మా హస్బెండ్ కోసం ఎగ్స్ బాయిల్ చేస్తాను అనమాట. తను జిమ్ చేస్తాడంట, జిమ్ చేస్తాడంట, అందుకే ఎగ్స్ బాయిల్ చేస్తా. ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే పగిలిపోకుండా మంచిగా తొందరగా ఉడుకుతాయి అనమాట. బెండకాయలు కూడా కట్ చేస్తున్నాను. ఇవి కట్ చేసిన తర్వాత వీటిని ఒకసారి ఫ్రై చేస్తాను అనమాట, జిగురు అంతా పోవడానికి. పోయిన తర్వాత కర్రీ చేస్తాను. బెండకాయలు అయితే కట్ చేశాను. ఇంకా దీనిపైన ఎగ్స్ రైస్ ఉంది కాబట్టి అంతలోపు దీనిలోకి ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు కట్ చేసి అయితే పెట్టుకుంటాను. ఆ వాటర్ కూడా చల్లగా అయితే అప్పటి వరకు వాటర్ కూడా తాగుతూ ఈ వర్క్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ రెగ్యులర్గా తాగితే, నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే మంచి రిజల్ట్ ఉండే, పొట్ట అయితే తగ్గింది. ఇప్పుడు చూడాలి ఎన్ని డేస్కి తగ్గుతుందో.
మార్నింగ్ లేవగానే ఈ వాటర్ తాగుతాను అనమాట. సో జీలకర్ర, అల్లము ఇవి వడగట్టుకొని దీంట్లో లెమన్, హనీ వేసుకొని తాగుతాను. బెండకాయలు కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇంకా అలానే వాటి కోసం ఈ కూరగాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్. అది మా ఆయన కోసం ఇది బాయిల్ చేస్తున్నాను. ఇంకా రైస్ అయితే అయిపోతుంది. రైస్ అయిపోయిన తర్వాత రైస్ కానీ ఎగ్స్ కానీ కంప్లీట్ అయితే బెండకాయలు ఫ్రై చేసి కర్రీ చేసి గుత్త పొంగనాలు ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే ఈ వాటర్ లో కొంచెం లెమన్, కొంచెం హనీ వేసుకొని హాట్ వాటర్ అయితే తాగుతాను అనమాట. స్టవ్ ఖాళీ అయ్యే వరకు ఇంకా స్టవ్ టైం పడుతుంది కదా, సో అప్పటి వరకు అయితే ఈ వాటర్ తాగేస్తాను. మార్నింగ్ తాగుతున్నాను అనమాట. ఒక 10 డేస్ అవుతుంది. ఏం రిజల్ట్ ఉంటుందో చూడాలి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే మంచిగా రిజల్ట్ ఉందన్నమాట. మంచి డైజెషన్ కూడా అవుతుంది అనమాట. జీలకర్ర అవన్నీ వేస్తున్నాం కదా. గుత్త పొంగనాల కోసం ఆనియన్స్ పచ్చిమిర్చి చేస్తారు కదా, అయితే కట్ చేసి పెట్టుకుంటాను. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎట్లా వస్తుందో తెలియదు. మా చెల్లి చెప్పింది ఇట్లా చేయాలని, యూట్యూబ్లో కూడా చూసాను. అది ఇప్పుడు ట్రై చేస్తా. నిన్న దోశలు వేసుకున్నాం అనమాట, పిండి ఉంది, ట్రై చేస్తా ఈరోజు. ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి అనమాట, తీసేస్తున్నాను. తీసి దాంట్లో కొన్ని నార్మల్ వాటర్, చల్ల వాటర్ పోసి పెడతాను. ఇదైతే బెండకాయలు ఒకసారి నార్మల్ గా ఫ్రై చేస్తాను అనమాట, జిగురు పోవడానికి, అందుకని పెట్టాను ప్యాన్. చూడండి, ఇట్లా చల్ల వాటర్ పోసి పెట్టుకుంటా ఎగ్స్ లో, మనకి అవి విరిగిపోకుండా మంచిగా వస్తాయి అనమాట. దీంట్లో అయితే ఇప్పుడు ఇది వేడైన తర్వాత ఈ కట్ చేసుకున్నాం కదా బెండకాయల్ని, వీటిని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ జిగురు ఉంటుంది కదా, అదంతా పోవడానికి ఒక 5 మినిట్స్ అలా ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత కర్రీ చేసుకుంటే చాలా బాగుంటది. మా మమ్మీ ఇలానే చేసేది అనమాట, అందుకని నేను ఇదే ప్రాసెస్ ఫాలో అవుతా. నాకు అంత జిగురు జిగురు ఉంటే తినబుద్ధి కాదు కర్రీ. ఇట్లా చేస్తే జిగురు ఉండదు, ఏముండదు, మంచిగా ఉంటది అనమాట. అంటే ఇదే దోశ బ్యాటర్ ఇంత ఉందనమాట. వీటిలో అయితే అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా దాంతోపాటు జీలకర్ర కూడా వేస్తాను. జీలకర్ర కూడా వేసాను. దాంతోపాటు కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ఫస్ట్ టైం చేస్తున్న ఎట్లా వస్తే చూడాలి. దీన్ని అయితే ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుంటాను. బెండకాయలని ఇలా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ జిగురు అంతా పోతుంది. చూడండి, అయితే అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను. దీనిపైన ఇప్పుడు గుత్త పొంగనాలు వేస్తాను అనమాట. ఇదైతే ప్యాన్ పెట్టాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక్కొక్క దాంట్లో ఎంత వేయాలో కూడా తెలియదు నాకు. మనకి క్రిస్పీగా రావాలంటే ఎక్కువ వేసుకోవాలంట. కొద్దిసేపు మూత పెట్టేస్తాను. ఇవైతే అయిపోయినాయి బెండకాయ. అంతే, ఇలా కొంచెం సేపు ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ ప్యాన్ కడుక్కొని దీంట్లోనే కర్రీ చేసేస్తాను. అంతే, అయిపోయింది ఇది కూడా.
నాకు వస్తలేవు తీయడానికి, ఉల్టా వేయడానికి కొంచెం కష్టంగానే ఉంది. చూడడానికి అయితే ఇది కూడా వేసాను. కర్రీ అయితే ఇలా అయింది. ఇవి తీసాను. ఇంకా గుడ్డు పొట్టు తీసి పెట్టి ఈ ప్లేట్స్ అయితే వాష్ చేసి పిల్లల్ని లేపుతాను అనమాట. టైం అవుతుంది. ఇంకా కర్రీ
ప్లేట్స్ కడుగుతుంటే మా పాప అయితే లేచిందనమాట. లేచి ఏడ్చుకుంటూ వచ్చింది, మమ్మీ నువ్వే వచ్చి నాకు బాత్ చేపి మమ్మీ, బ్రష్ చేపి మమ్మీ అని మా హస్బెండ్ లేపుతుంటే, నువ్వైతే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి కూర్చో తల్లి, నేనైతే వస్తాను, ఈ ప్లేట్స్ వాష్ చేసి వస్తానని తననైతే పంపించి తర్వాత నేను నెక్స్ట్ వెళ్ళి అంతా ఇక తనకి ఫ్రెష్ అప్ చేయించాను అనమాట. స్నానము బ్రష్ అంతా చేపించి ఇక ఫుడ్ ఆ గుత్త పొంగనాలు చేశాను కదా, తనకిచ్చి కూర్చోబెట్టేసి వచ్చాను. నువ్వు తింటుండు, నేను తమ్ముడికి ఫుడ్ చేస్తాను అని చెప్పి మా వాడికైతే ఉప్మా చేస్తున్నాను అనమాట. గుత్త పొంగనాలు అవన్నీ వాడేం తినడు, సో అందుకని వాని కోసం మళ్ళీ ఇక్కడ సపరేట్గా ఉప్మా అయితే చేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ కరివేపాకు వేసి కొంచెం పసుపు ఆయిల్ వేసి ఇట్లా అయితే ఉప్మా చేస్తాను అనమాట వానికి. కొంచెం లూజ్గా వాడు మంచిగా తింటాడు. బాబు కూడా లేచి వచ్చాడనమాట. వాడు మార్నింగ్ లేవగానే నా దగ్గరికి వస్తాడు, ఏడుస్తాడు. ఇక వాని కోసం ఎత్తుకొని అట్ట ఇటు చేసి కూర్చోబెట్టాలి. ఇంకా పాపకి కూడా తినిపిస్తున్నాను. తనైతే తిననే తినదనమాట. ఇది ఎవ్రీ వ్లాగ్లో నేను చెప్పేదే మీకు. సో ఇక్కడైతే ఇక కొన్ని తిన్నది, తింటుండ్రా నేను వస్తాను, ఒకటే ఒకటి తిన్నది. ఇక మళ్ళీ స్కూల్కి లేట్ అవుతుందని చెప్పి నేనే తినిపించాను. పాపకు తినిపిస్తుంటే బాబు ఇంకా ఏడుస్తున్నా అని చెప్పి బనానా ఇచ్చాను అనమాట. వాడైతే బనానా తింటున్నాడు ఇక్కడ. నెక్స్ట్ పాపకి స్నాక్స్ కోసం ఏం పెట్టాలమ్మా అంటే ఆమె గుత్త పొంగనాలు పెట్టు మమ్మీ, మా ఫ్రెండ్స్ కూడా తెచ్చుకుంటారని చెప్పింది. తన లంచ్ బాక్స్ స్కూల్ ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను. తర్వాత ఇక ఆమెకైతే పోనీ వేస్తున్నాను అనమాట. స్కూల్కి బెల్ట్ రోజు నేను పెట్టి పంపిస్తే ఆమె తీసుకొని వస్తుంది అనమాట. బ్యాగ్లో ఉంటుంది, రోజు వెతకాలి, బెల్ట్ తీయాలి, పెట్టాలి. ఇంకా తనకైతే కోమ్ చేసేది వాళ్ళ తమ్ముడు ఎట్లా చూస్తున్నాడు చూడండి. తర్వాత ఇక ఆమెకైతే ఫేస్కి నేను మమా ఎర్త్ ప్రోడక్ట్సే వాడతాను అనమాట. అంటే ఓన్లీ ఫేస్కి మాత్రమే మిల్క్ అని ఒకటి ఉంటుంది, ఫేస్కి మాత్రం అది పెడతాను. ఇంకా బాడీ లోషన్ ఏమో హిమాలయ, ఇంకా సోప్ కూడా హిమాలయనే వాడతాను ఇద్దరు పిల్లలకి. ఇంకా పౌడర్ కూడా హిమాలయనే వేస్తాను. ఆమె రెడీ చేసి కూర్చోబెట్టి ఇంకా బాబుకైతే ఉప్మా చేశాను కదా, ఉప్మా తినిపిస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వాష్రూమ్లో రెడీ అవుతున్నాడు అని పాప వెయిట్ చేస్తుంది అనమాట. తనది అయిపోయింది, ఇంకా షూ ఒకటి వేసి పంపించాలి. ఇంకా బాబుకి తినిపిస్తే ఒక పని అయిపోతుందని చెప్పి వాడికైతే తినిపించడం స్టార్ట్ చేశాను.
నేను బాబుకి తినిపిస్తున్నానని ఇక మా హస్బెండ్ ఇక పాపకి చెప్పులు అయితే షూ అయితే వేస్తున్నాడు. ఇంకా పాప టీవీ పెడితే టీవీలోనే మునిగిపోతుంది అనమాట. పాప మా వాడు చూడండి, వీళ్ళు వెళ్తే నన్ను కూడా తీసుకెళ్తారేమోనని డోర్ కాడ వెయిట్ చేస్తున్నాడు. పాప బయటకు రాగానే స్టాండ్లో నుంచి వాళ్ళ చెప్పులు తీసుకొచ్చి పాపకి ఏమంటాడు, వాడిని కూడా తీసుకెళ్ళాలని ముందు రోజు బైక్ పైన స్కూల్ వరకు తీసుకొని వెళ్ళాడు అనమాట. ఇప్పుడు ఇంకా ఆ డైపర్ పైన ఉన్నాడు, తింటున్నాడు అని చెప్పి నేనైతే పంపించలేదు. పాపం తీసుకెళ్తారేమోనని చెప్పులు పట్టుకొని అక్కడి వరకు వెళ్ళాడు. ఇంకా మా పాప అయితే వెళ్ళిపోయిందనమాట.
తీసేస్తాడు, అందుకని బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చాను.
మా హస్బెండ్ పాపని డ్రాప్ చేసి వచ్చాడు. తనకైతే ఎగ్స్ ఇంకా గుత్త పొంగనాలు పెట్టానమాట.
వీడైతే ఆడుకుంటుండు, మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం ఇప్పుడు.
ఓన్లీ ఎగ్ వైట్ తింటాడు, సో అందుకని అది సరిపోదని గుత్త పొంగనాలు కూడా ఇచ్చాను. దాని తర్వాత ఇద్దరం అయితే టీ తాగాము.
నాకు మా హస్బెండ్కి టీ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వెళ్ళి మా హస్బెండ్కి అయితే టీ ఇస్తాను. ఫస్ట్ అయితే అయిపోయింది, బాబుకి తినిపించుకుంటూ ఆడిపిస్తున్నాడు.
ఇంకా టిఫిన్ చేసినాక డైలీ కంపల్సరీగా టీ అయితే తాగుతాడనమాట. అలా అలవాటు అయిపోయింది మాకు టీ.
అమ్మ చాయ్ వాటర్ తాగినావా?
ఇక టిఫిన్ చేయగానే టీ తాగడము.
హస్బెండ్ అయితే వెళ్ళిపోతున్నాడు.
టీ తాగేసిన తర్వాత మా హస్బెండ్ అయితే ఆఫీస్కి బయలుదేరిపోయాడు అనమాట.
పాపం ఎవరు వెళ్ళినా వాడు చెప్పులు తీసుకొని వచ్చి చెప్పులు వేసుకుంటుండు.
మా హస్బెండ్ వెళ్తుంటే కూడా మా బాబు పాపం చెప్పులు తీసుకొని వెళ్తున్నాడు, తీసుకెళ్తాడేమోనని.
ఫోన్ తల్లి, మనం కూడా వెళ్దాం బయటకు తర్వాత, సరేనా గును?
ఇక వెళ్ళొద్దు నాన్న, ఇక మనం తర్వాత వెళ్దామని చెప్పి వాడిని అయితే లోపలికి తీసుకెళ్ళాను.
పాప బాయ్ చెప్పు, మనం వెళ్దాం తర్వాత.
ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి.
నువ్వు వెళ్తావా? ఫస్ట్ ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలి, పిల్లలకి ఇంకా మా హస్బెండ్కి. ఓమా బాబు తినడం అయిపోయింది, వాడికి మౌత్ వాష్ చేయించి కొద్దిసేపు అలా రిలాక్స్ అవుతా అనమాట. దాని తర్వాత వాడిని పెట్టుకొని ఇల్లు ఊడవడం తూడవడం, మళ్ళీ పడుకున్నాక కిచెన్లో స్టవ్ ఇంకేమన్నా అంట్లుంటే కడిగేసేస్తాను. ఇలా ఉంటుంది. కిచెన్లో మాత్రం పని చేసుకునేవాడు అనమాట ఒక్కడు. వాడిని పడుకోబెట్టుకున్న తర్వాత ఇంకా బట్టలు వాష్ చేయడం అయినా ఏదైనా ఇక వాడు పడుకున్నాకనే చేస్తాను. సో మీకు ఎలా అనిపించింది నా Vlog? మామ్ మామ్ అంటుండు, మామ్ కామ్ అంటుండు, వర్డ్స్ వస్తున్నాయి ఇప్పుడే. సో మీకు ఎలా అనిపించింది నా వీడియో? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి నా vlogs ఎలా ఉన్నాయో. సో షార్ట్ వీడియోస్ కూడా వీడియోస్ చేస్తామన్నమాట, చూడండి కంపల్సరీగా, నచ్చితే మీకు. ఓకే మరి బాయ్, సే బాయ్ బాయ్. ముంచేవా మమ్మీకి? Bye everyone.